హాయ్ ఫ్రెండ్స్, మనము ఫ్రెషర్స్ మరియు గతంలో ఉద్యోగాలు సాధించడంలో విఫలమైన వారిని రాబోయే పరీక్షలకి సమాయత్తం చేసేందుకు ఒక సైంటిఫిక్ వేలో ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దానికి సంబంధించి గతంలో 7 ఎపిసోడ్లు చేశాను. ఇది 8వ ఎపిసోడ్. దీని వెనుకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే, ఈనాడు దినపత్రిక వాళ్ళు ఈ సర్కారీ కొలువుల్ని సాధించటం ఎలా అని ఒక సైంటిఫిక్ వే ప్రజెంటేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఆర్టికల్స్ అడగటం జరిగింది. దానికి అనుకూలంగా నేను రాస్తూ ఉన్నాను. ఇది దీని వెనుకున్నటువంటి ఫ్లాష్ బ్యాక్. సో గతంలో వీడియోలను ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా చూడండి. మీరు వరుస క్రమంలో సీరియల్గా చదువుతూ వస్తే మీకు అసలు నిజంగా ఎవరు సక్సెస్ అవుతున్నారు, ఎవరు ఫెయిల్ అవుతున్నారు అనేది అర్థమైపోతుంది. ముఖ్యంగా నాకు తెలిసినంతవరకు పోటీ పరీక్షల మీద పుస్తకాల కంటే ముందస్తు ప్రిపరేషన్ చాలా విలువైనది. ముందస్తు ప్రిపరేషన్ సక్సెస్ అయితే పుస్తకాలు చదివినప్పుడు అవసరమైన రీతిలో అభ్యర్థి తన ప్రిపరేషన్ని మార్చుకుంటూ విజయం సాధించగలుగుతాడు. ఆ పరంపరలో 7వ ఎపిసోడ్లో కూడా మనం చదవాల్సిన కంటెంట్ ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలని చెప్పాను. ఇప్పుడు 8వ ఎపిసోడ్లో కూడా అభ్యర్థుల్లో ఉండే రకరకాలైన సందేహాలను దృష్టిలో పెట్టుకుని కంటెంట్ ప్రిపరేషన్లో ఎటువంటి మెళుకువలు పాటించాలి అనే విషయాన్ని ఈ ఆర్టికల్లో రాయటం జరిగింది. ఇది మొన్నటి ఈనాడులో అనగా 16వ తారీఖున, I think 15th, yes I'm sorry 15th, no 16th ఉంది, సారీ 16th రోజు ఈనాడులో ఇది పబ్లిష్ కావటం జరిగింది. సో మీరు ఒకసారి ఈ పేపర్లోకి వెళ్ళి చూడండి, చూస్తే మీకు కూడా దొరుకుతుంది ఈ ఆర్టికల్. దాన్ని నేను క్లుప్తంగా అదే ఆర్టికల్ని షేర్ చేస్తూ మీరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మొత్తం భవిష్యత్తు నిర్మాణంలో ఉద్యోగం పొందే క్రమంలో చేసే తప్పులేంటి అనే విషయాలను దృష్టిలో పెట్టుకుంటూ ఈ వీడియోలన్నీ చేస్తున్నాను. So now I will share that. Yes friends, ఇది ఈనాడు వాళ్ళు పెట్టుకున్న టైటిల్, సర్కారీ కొలువు సాధ్యం ఎలా, 8th part అని చెప్తూ వాళ్ళు పెట్టుకున్నారు. దాన్ని మనం ప్రిపరేషన్ ప్రారంభిద్దాం అనే పేరుతో నేను మీకు ఇది 8వ ఎపిసోడ్గా అందిస్తున్నాను, 8th episode. భారతదేశం యొక్క సమస్యని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నిరుద్యోగులు ఎక్కువ, ఉద్యోగాలు తక్కువ.
దానితో ఏదో ఒక, అంటే చాలామంది చెప్తారు యూరోపియన్ యూనియన్లో, అమెరికా కాంటినెంట్లో ఏదో ఒక రంగాన్ని ఎంచుకుని ఆ రంగంలో దూసుకెళ్తారు. Definitely that is good choice. అందువల్లనే మనకి స్పోర్ట్స్లో అయినా, సైన్స్ అండ్ టెక్నాలజీలో అయినా, అనేక మేనేజరల్ ఇష్యూస్లో అయినా ఆయా దేశాలు ముందంజలో ఉంటున్నాయి. ఆయా రంగాల్లో అది ఒక గిటారు వాయించడమే కావచ్చు, లేదా ఒక స్పోర్ట్ కావచ్చు, లేదా అంతరిక్ష పరిశోధన కావచ్చు, ఆయా రంగాల్లో రాణిస్తారు. బట్ మన దేశంలో ఉన్న అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే జనాభా ఎక్కువ అవటం వలన నిరుద్యోగులు ఎక్కువ, దానివలన ఉద్యోగాల సంఖ్య తక్కువ ఉంటుంది. ఫలితంగా మనం అనుకున్న దాన్ని పొందలేని విపరీతమైన పోటీ ఉంటుంది. అందువల్ల నేను ఎప్పుడు చెప్తాను, ప్లాన్ ఏ ఉండాలి, ప్లాన్ బి ఉండాలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్లాన్ సి కూడా ఉండాలి. అంటే అది ఫెయిల్ అయితే ఇది, ఇది ఫెయిల్ అయితే అది. అలా మనం ఉన్నప్పుడే లైఫ్లో కూడా సక్సెస్ అవుతాం, not only పోటీ పరీక్షలు. ఓకే, కాబట్టి ఇలాంటి విషయాలను దృష్టిలో పెట్టుకుంటూ మరి ఇన్ని రకాల పోటీ పరీక్షలు ఉన్నాయి. Staff selection commission, RRB, banking, UPSC, group 1, group 2, మళ్ళీ గ్రూప్స్లోనే రకరకాల గ్రూప్స్, అటు లెక్చరర్ పోస్టులు, వీటన్నిటిని ఎలా మ్యాపింగ్ చేసుకోవాలి అనే విషయాన్ని హైలైట్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒకే రకమైన కంటెంట్ ఉన్న పరీక్షల్ని ప్రిపేర్ అవ్వటం ఒక స్ట్రాటజీ. ఒకే రకమైన కంటెంట్ ఉన్న పరీక్షలు ఏమేమి ఉన్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ RRB, SSC, BSRB ఇలాంటి ఎగ్జామ్స్ తీసుకున్నాం అనుకోండి, అవన్నీ కూడా దాదాపుగా general English, quantitative aptitude, clerical abilities, reasoning, generaling ఇలాంటివే ఉంటాయి. అందువల్ల మీరు పూర్తి స్థాయిలో నిరుద్యోగులుగా ఉంటే ఆయా రంగాల్లో ఉద్యోగాల సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇలా ఒకే రకమైన కంటెంట్ ఉన్నటువంటి పరీక్షల్ని ఒక ప్లాట్ఫామ్గా ఫస్ట్ ఒక 1 year plan చేసుకోండి. తర్వాతే సివిల్స్, గ్రూప్స్ లాంటి, అంటే మీకు బాగా డబ్బు ఉండి ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే that is different story. మీకు డబ్బు లేదు, ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడాలి, మనం చదివిన బీటెక్లో ఉపయోగపడటం లేదు, ఇలాంటి స్ట్రగుల్ ఉన్నప్పుడు ఒకే స్వభావం ఉన్న పరీక్షలని ఎంపిక చేసుకుని ఆ కంటెంట్ ఒకటే ఉంటుంది కాబట్టి దానికి అనుకూలంగా మీరు ప్రిపేర్ అయితే తప్పనిసరిగా ముందు ఒక ఉద్యోగంలో స్థిరపడతారు. అదే నేను ఇక్కడ చెప్పింది కూడా ఒకే కంటెంట్ అని హైలైట్ చేశాను. ఒకే రకమైన కంటెంట్ ఉన్న పరీక్షలను ఎంపిక చేసుకోండి. అందువల్ల పెద్ద ఇబ్బంది లేకుండా మీరు వరుసగా ఆర్ఆర్బి కావచ్చు, ఎస్ఎస్సి, బ్యాంకింగ్. నేను కూడా నా first exam assistant station master అండి. ఏదో ఒక ఉద్యోగం రావాలి అనే ఉద్దేశంతో ముందు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు రాశాను. సో నా ఫస్ట్ జాబ్ అదేనండి, ఫస్ట్ ఎగ్జామ్ ఫస్ట్ జాబ్.
కాబట్టి నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మనలో ఉన్నటువంటి ఆ జనరల్ ఇంగ్లీష్ ఉందా లేదా అర్థమెటిక్ ఎబిలిటీ, మనలో ఉన్న ఎబిలిటీస్ ఇంపార్టెంట్, అదేవిధంగా మనం ఎంపిక చేసుకునే పరీక్షలు ఇంపార్టెంట్. చాలామంది నేను 3 ఏళ్ల నుంచి ఈ పదం చెప్తుంటే అర్థం కాలేదు వాళ్ళందరికీ, ఇప్పుడు అర్థమైంది అంటున్నారు. నేను అప్పుడే చెప్పాను, మీరు గ్రూప్ 1, 2 టార్గెట్ మంచిదే, సివిల్స్ మంచిదే, నీకు ఇంటి దగ్గర సపోర్టు, ఫైనాన్షియల్ సపోర్టు, నీ కెరీర్ ప్లాను, అసలు నోటిఫికేషన్ వస్తాయో లేవో తెలియదు. ఇలాంటి నేపథ్యంలో ముందుగా ఒక జాబ్ ముఖ్యం కాబట్టి అది చిన్న జాబ్ అయినా సరే పొంది జేబులో పెట్టుకుంటే పాకెట్లో మనీ ఉంటే ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో అంత వస్తుంది అనమాట. అందుకని మీరు జాగ్రత్తగా ప్లాన్ చేయండి. ముఖ్యంగా గ్రామీణ అభ్యర్థులకు నేను ఇక్కడ ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. చాలామంది గ్రామీణ అభ్యర్థులు ఇలా ఎస్ఎస్సి, ఆర్ఆర్బి, బిఎస్ఆర్బి రాసేటప్పుడు ఫెయిల్యూర్ కారణం ఏంటంటే జనరల్ ఇంగ్లీష్. ఈ జనరల్ ఇంగ్లీష్ మీద పట్టులేక ఇబ్బంది పడేవాడు. నేను అప్పుడు ఫస్ట్ ఈ అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ ఎగ్జామ్ రాసేటప్పుడు మనం కూడా అచ్చమైన గ్రామీణ బ్యాంక్ బ్యాకప్పే. సో అటువంటి నేపథ్యంలో అది ఎవరో ఫ్రెండ్ చెప్పాడు, రెనన్ మార్టిన్ బుక్ ఒకటి, ఏదో ధిల్లాన్స్ బుక్, అవన్నీ కూడా తీసుకుని చదువు అన్నాడు. చదువుతుంటే ఎక్కట్లేదు. ఏం చేశాను, తలుపులన్నీ వేసేసి రూమ్లో 18 అవర్స్ చదివేవాడిని. ఇంగ్లీష్ ఒకటే ముందు, అది దాని మీద హోల్డ్ వచ్చినాక నాకు స్వతహాగా ఎబిలిటీస్ ఎక్కువ కాబట్టి అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఇంకా నేను అదనంగా చదివింది ఏం లేదు, జీకే బుక్ చదివాను. అప్పట్లో జనరల్ స్టడీస్ కాదు, జీకే చదివాను. ఆ విధంగా నా ఫస్ట్ ఎగ్జామే నాకు సక్సెస్ ఇవ్వడం మంచి కిక్ ఇచ్చింది. అప్పటి వరకు ఒక లెక్చరర్ అవ్వాలనుకున్న వాడిని స్టైల్ మార్చి ఇటు అడ్మినిస్ట్రేషన్లోకి రావటం జరిగింది. ఇదండి ఫస్ట్ విషయం. తర్వాత రెండో పాయింట్ మీరు తీసుకుంటే ఇక్కడ ఏ పరీక్షకి ప్రాధాన్యం ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీలో కొంతమంది సివిల్స్ గ్రూప్ 1 రాస్తారు, కొంతమంది గ్రూప్ 1 గ్రూప్ 2 రాస్తారు, కొంతమంది ఎస్ఐఆర్ పోలీస్ గ్రూప్ 2 రాస్తారు, కొంతమంది టీచర్ ఇతరత్రా పరీక్షలు రాస్తుంటారు. ఇట్లా మల్టిపుల్ ఆప్షన్ అనేది ఎప్పుడు ఉండాలండి. అలాంటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముందు సివిల్స్ గ్రూప్ 1 తీసుకుందాం. దీనిలో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. నిజమే, మీకు ఉద్యోగం ఇమ్మీడియట్ అవసరం లేదు, ఫైనాన్షియల్ బ్యాకప్ ఉంది. సో డెఫినెట్గా సివిల్స్ గ్రూప్ 1 లాంటి ఉద్యోగాల్ని 3 సంవత్సరాల ప్రణాళికతో చదివితే మంచి ఫలితాలు తప్పనిసరిగా వస్తాయి. అందుకు నేనేం చెప్పానంటే గ్రూప్ 1 లాంటి పరీక్షలు అప్పుడప్పుడు తగులుతాయి. అర్థమైంది నేను అన్న డైలాగ్. వీళ్ళు ఎప్పుడు వేస్తారో, ఎప్పుడు పరీక్ష పెడతారో, ఎప్పుడు ఫలితాలు వస్తాయో నభూతో నా భవిష్యతి ఎవ్వడికి అర్థం కాదు. అందువల్ల నేనేం చెప్పానంటే prepare for civils. If you option అంటే నీడ్ ఆప్షన్ సివిల్స్ గ్రూప్ 1 రెండు కావాలంటే better prepare for civils. Group 1 clear కట్గా నోటిఫికేషను, షెడ్యూల్ అవన్నీ వస్తే then you stop preparation of the civils, then come to the group 1. ఎందుకు ఇలా చెప్పానంటే సివిల్స్ అనేది రెగ్యులర్ పరీక్ష, అది ఒక మోటివేషన్గా చదువుతుంటాం, అది ఒక టెంపోలో ఉంటాం అన్నమాట. వేరాస్ గ్రూప్ 1 తీసుకోండి, చదవటం మొదలెడతాం, బోర్డింగ్ అని ఒక న్యూస్ వాయిదా పడిందని, లేదా క్యాన్సిల్ అయిద్దని, లేదా కోర్టుకు పోయారు, దరిద్రం అంతా ఉంటుంది. దానివల్ల ఇక్కడ మీరు ఎంత ఎనర్జెటిక్ ఎబిలిటీ పర్సన్ అయినా, ఎబిలిటీస్ ఉన్న పర్సన్ అయినా మీరు రాణించలేని పరిస్థితి వస్తుంది. అది తప్పు మీది కాదు, ఈ సిస్టంలో తప్పని నా అనేక వీడియోస్లో చెప్పాను. అనేక మంది మేధావులు ఎందుకు గ్రూప్ 1లో సక్సెస్ కాలేకపోతున్నారంటే this is the reason. అందువల్ల మీరు సివిల్స్ గ్రూప్ 1 ప్రిపేర్ అవ్వండి. అదే టైంలో సివిల్స్ లాంగ్ టర్మ్లో ఉంటే సివిల్స్ గ్రూప్ 1కి కంబైన్డ్ సిలబస్ ఏదైతే ఉంటుందో కంటెంట్, దానికి అధిక ప్రాధాన్యం ఇచ్చి ప్రిపేర్ అవ్వండి. సో ఇది నేను దాంట్లో చెప్పాను. అలాగే ఈ రెండు పరీక్షలు ప్రిపేర్ అయ్యే వాళ్ళల్లో ఒక ప్రాబ్లం గమనించుకోండి. మీకు ఎక్స్ప్రెషన్ పవర్ ఉంటేనే ఈ సివిల్స్ అండ్ గ్రూప్ 1 తీసుకోండి. అంటే ఒక విషయాన్ని పేపర్ మీద పెట్టగలగాలి. నేను అంటాను, ఒక ప్రేమ లేఖ రాయడానికి కూడా ఎంత టైం పడుతుందో చూడండి. నీలో అనేక విషయాలు నాలెడ్జ్ ఉండొచ్చు, కానీ దాన్ని పేపర్ మీద పెట్టే స్కిల్ ఉండాలి, చక్కగా చెప్పగలిగే నిపుణత ఉండాలి. అంటే చెప్పడం అంటే పాఠం అని కాదు, పేపర్ మీదే. అవి ఉన్నాయా లేవా అని పరిశీలించుకోండి. అవి లేకపోయినా నేర్చుకోవచ్చు. భావ వ్యక్తీకరణ not at all issue అండి, పెద్ద ఇష్యూ అయితే కాదు నేను చెప్తున్నాను. కానీ మీరు దానికి పేపర్ మీద పెట్టి ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే మీ భావాల వ్యక్తీకరణ సాధ్యమైద్ది. అది మీరు అనుభవం లేనటువంటి సీనియర్ ఫ్యాకల్టీ కానీ లేదా సక్సెస్ అయిన వాళ్ళకి కానీ ఎప్పటికప్పుడు టైం టు టైం చూపించుకుంటే, వాళ్ళు మీ లోపాలు చెబితే అప్పుడు మాత్రమే గ్రూప్ 1 సివిల్స్లో సక్సెస్ అవ్వగలుగుతారు. అదర్వైజ్ మీ భావ వ్యక్తీకరణ ఇంప్రూవ్ కాకుండా మీరు చేయలేరు. కాబట్టి ఇప్పుడు మీరు సివిల్స్ గ్రూప్ 1 రెండు ఇంటిగ్రేటెడ్గా రాస్తూ ఉంటే ఈ భావ వ్యక్తీకరణకు సంబంధించిన విషయాల మీద ప్రత్యేక దృష్టి పెట్టేలాగా మీ కంటెంట్ ప్లాన్, దీన్ని ఇప్పుడు చదవాలి, దీన్ని ఎంత రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి, ఇలా ప్లాన్ చేసుకోవాలి. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. తర్వాత ఇక్కడ ఇంకొక పాయింట్ ఏం చెప్పానంటే, రెండిట్లోనూ నెగ్గాలంటే అని వీళ్ళు పెట్టిన దేన్ని ఉద్దేశించి అంటే, గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 పరీక్ష రాయాలనుకుంటారు కొంతమంది. ఎందుకంటే గ్రూప్ 1లో తక్కువ పోస్టులు ఉంటాయి, టఫ్ ఫైట్ ఉంటుంది, చాలా ఎబిలిటీస్ కావాలి. వేరాజ్ గ్రూప్ 2లో పోటీ ఎక్కువ ఉన్నా పోస్టులు కూడా ఎక్కువే ఉంటాయి కంపారిటివ్లీ గ్రూప్ 2 గ్రూప్ 1 అండి కంపేర్ చేసినప్పుడు. అదేవిధంగా చదివే విధానం కూడా కొంత సున్నిత ఈజీనెస్ ఉంటుంది. అంటే అది ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కాబట్టి, ఏబిసిడీలు కాబట్టి కొంతమంది లక్ మాస్టర్లు అనుకుంటారు, నేను కూడా చూస్తానబ్బా అసలే మనం సుడిగాళ్ళం అనుకుంటాం. తప్పేం లేదు, కానీ ప్రిపరేషన్ లేకుండా సుడిగాళ్ళు ఎక్కడా సక్సెస్ కాలేదు. ప్రిపరేషన్ ఉన్నప్పుడు కొన్ని విషయాల్లో సుడి అనేది పనిచేస్తుంది, అంటే లక్ అనేది. ఎనీవే, అటువంటిప్పుడు మీరు గ్రూప్ 1, 2 ప్రిపేర్ అవుతూ ఉంటే ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి బెటర్ గ్రూప్ 1లోని ప్రిలిమినరీ, గ్రూప్ 2లోని ఆ సబ్జెక్టులు చదవండి. గ్రూప్ 2లో మీరు ఏం చదివినది గ్రూప్ 1కి ప్రిలిమినరీలోనూ మెయిన్స్, ఎందుకంటే మెయిన్స్ అనేది మన ఇష్టం. మనం ఆ క్వశ్చన్కి అనుకూలంగా రాయాల్సిన కాంపోనెంట్ మన దగ్గర ఉంటే బ్రెయిన్లో లాగి అక్కడ రాసి పారేస్తాం. అది ఇంటర్మీడియట్లో చదివావా డిగ్రీలో చదివావా అనేది ఇమ్మీటల్.
గ్రూప్ 1 అంటే ఇది స్టైల్, బుక్కులు నాలెడ్జ్ మీద ఆధారపడేవాడు దిక్కులు చూడాల్సిందే తప్ప ప్రయోజనం ఉండదు గ్రూప్ 1 సివిల్స్లో. కాబట్టి అలా ప్లాన్ చేసుకుని ముందు గ్రూప్ 2 సబ్జెక్ట్ మీద పట్టు తెచ్చుకుని గ్రూప్ 1 ప్రిలిమ్స్కి అటాక్ చేయొచ్చు. అలాగే గ్రూప్ 1 ప్రిలిమ్స్ అండ్ గ్రూప్ 2లో నేర్చుకున్న సబ్జెక్ట్ మెయిన్స్లో కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఇప్పుడు గ్రూప్ 1, 2 ప్లాన్ చేసుకుంటే రెండిట్లోనూ ఉమ్మడిగా ఉన్న సబ్జెక్ట్ని ముందు కంటెంట్ కోసం ఆబ్జెక్ట్లో ప్రిపేర్ అవ్వండి. విడివిడిగా ఉంటే అదే సబ్జెక్ట్ విడివిడిగా అనుకోండి, అంటే మీరు గ్రూప్ 2 ఒకటే ప్రిపేర్ అవ్వాలి, గ్రూప్ 1 ఒకటే ప్రిపేర్ అవ్వాలంటే మీకున్న సబ్జెక్టు మీ టైం ప్లాన్ బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ గ్రూప్ 1, 2లో అనుసంధానం అనేది చాలా ఇంపార్టెంట్. రెండిట్లోనూ నెగ్గొచ్చు, గతంలో ఎంతో మంది నెగ్గారు, అదేం పెద్ద విషయము కాదు. ఇక తర్వాత గ్రూప్ 1 రాసే అభ్యర్థుల్లో కూడా ఒక ప్రాబ్లం ఉంటుంది. ఏంటంటే ప్రిలిమ్స్ మెయిన్స్ ముందు దేనికి ప్రిపేర్ అవ్వాలి, కంటెంట్ ప్లాన్ దేనికి ఎక్కువ ఇచ్చుకోవాలి అని ఒక ఇబ్బంది పడుతూ ఉంటారండి వాళ్ళు కూడా. ఓకే, సో నేనేం చెప్తాను అంటే మీరు ఇప్పుడు రాబోయే తెలంగాణ, ఆంధ్ర గ్రూప్ 1లో అటాక్ చేయాలనుకుంటున్నారు, then okay go for group 1. ముందు ప్రిలిమినరీ చదివిన తర్వాత మెయిన్స్ చదవాలనేది కరెక్ట్ స్ట్రాటజీ అయితే కాదు. అలా అని మొత్తం మెయిన్స్ రెండు చదివితే దేని మీద పట్టురాని పరిస్థితి వస్తుంది. అందుకని మీరు ఏం చేయాలంటే ముందు గ్రూప్ 1 ప్రిలిమినరీ చదువుతూనే గ్రూప్ 2 1లో మెయిన్స్లో ప్రిలిమినరీలో సంబంధం ఉన్నటువంటి కొన్ని మెయిన్స్ పేపర్లు ఉన్నదానికి క్వాలిటీ పేపర్ 3లో ఉంటుంది, తెలంగాణ వాళ్ళ సొసైటీ పేపర్ 3లో ఉంటుంది, అలాగే జనరల్ ఎస్ఏ కావచ్చు, అలాగే హిస్టరీ పార్ట్స్ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ పార్ట్స్ కావచ్చు, ఎకానమీ పార్ట్స్ కావచ్చు. అలా మీరు ప్రిలిమినరీ చదువుతూనే ఆయా సంబంధిత అంశాల్లో మెయిన్స్ని గనక అక్కడ చదివేది ఆబ్జెక్టివ్ ధోరణి, ఇక్కడ చదివేది డిస్క్రిప్టివ్ ధోరణి. ప్రశ్నను బట్టి ఆన్సర్ ఎంత స్థాయిలో రాయాలి, ఎంత విశ్లేషణ ఉండాలి, ఎంత అప్లికేషన్ ఉండాలి అని డిసైడ్ అవ్వాలి మనం. అదంతా కూడా ఒక లైన్ ఆఫ్ ప్రిపరేషన్లో ఒక పీరియడ్ గడిస్తేనే మీలో ఆ స్కిల్ అనేది వస్తుంది, లేదా అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపకుల ద్వారానే అది మీకు సిద్ధిస్తుంది. ఈ దృష్టిలో పెట్టుకోండి. నేను చాలామంది అబ్జర్వ్ చేశాను, పుస్తకాలు చదవటం కాదు గ్రూప్ 1లో. ఎనీవే, ఆ విధంగా చూస్తే మీరు ప్రిలిమినరీ స్ట్రాంగ్గా ప్రిపేర్ అయితే మెయిన్స్లో 30% మార్కులు తెచ్చుకోవచ్చండి. ఎస్, డెఫినెట్లీ తెచ్చుకోవచ్చు. I will prove it. కాబట్టి ప్రిలిమ్స్ వేరు మెయిన్స్ వేరు అనుకోవద్దు. బట్ ప్రిలిమినరీ మీద ఫస్ట్ స్టేజ్లో ఫోకస్ పెట్టండి. నోటిఫికేషన్ వచ్చే ముందర మెయిన్స్ మీద బాగా ఎక్కువ ఫోకస్ పెట్టండి. ప్రిలిమినరీ ఫోకస్ పెట్టినప్పుడు మెయిన్స్ కంటెంట్ కూడా ప్రిపరేషన్లోకి రావాలి. ఆ విధమైన ప్లాన్ మీ దగ్గర ఉండాలి. తర్వాత ఆబ్జెక్టివ్ ధోరణికి అధిక ప్రాధాన్యం అని చెప్పి ఇంకొక బాక్స్ ఐటమ్ కూడా ఉంది. ముఖ్యంగా SI of police, group 2, constables ఇలాంటి ఎగ్జామ్లు అన్నింటిలోనూ ఆబ్జెక్టివ్ ధోరణి ఎక్కువ ఉంటుంది. అదే పంచాయత్ సెక్రటరీ, గ్రూప్ 3 ఇలాంటివన్నీ కూడా.
అందువల్ల ప్రిపేర్ అయ్యేటప్పుడే ఇలా ఇది బిట్ రూపంలో వస్తుందా, ఎలా వస్తుంది అని ఆలోచించే స్టైల్తో మీరు ప్రిపేర్ కావాలి. అందులో ప్రధానంగా జనరల్ స్టడీస్ మీద, not general knowledge, general studies మీద హోల్డ్ ఉండాలి. అది రావాలి అంటే మీకు టైం పడుతుంది. జనరల్ స్టడీస్ మీద హోల్డ్ వస్తే గ్రూప్ 1 ప్రిలిమినరీ రాయొచ్చు, సివిల్స్ ప్రిలిమినరీకి వెళ్ళొచ్చు, అలాగే అనేక ఎగ్జామ్స్ని ఈజీగా హ్యాండిల్ చేసి పారేయచ్చు. అందువల్ల మీరు ఎవరైతే ఇలాంటి ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారో వాళ్ళ ముందు గ్రూప్ 1 మీద ఆబ్జెక్టివ్ ధోరణిలో ఆ జనరల్ స్టడీస్ మీద ఎక్కువ పరీక్షను ప్రిపేర్ అవ్వాలి. అలాగే లాస్ట్లో డిఎస్సి పరీక్ష గురించి కూడా చెప్పాను. ఇది ప్యూర్లీ బుక్ ఓరియంటెడ్ అండి, except in psychology and some extent philosophy of education, కొద్ది పార్ట్ మెథడాలజీ. ఈ మూడిట్లోనే కొంచెం అప్లికేషన్ అండ్ అవుట్ సైడ్ ఉంటుంది కానీ సిలబస్కి మిగతా అన్ని బుక్లో ఏముంటే అది దించాలి అంతే. అందువల్ల మీరు ఆ పుస్తకాలు, ఇప్పుడు ఈ గ్రూప్స్ అనుకోండి, అసలు ఒక నిర్దిష్ట పుస్తకమే నేను చెప్పను, మొత్తంగా సిలబస్ని ప్లాన్ చేసుకోవాలి అని చెప్తూ ఉంటాను. రకరకాల పుస్తకాలు చదవాలి, దినపత్రికలు. డిఎస్సి వాళ్ళకి ఆ సమస్య లేదు, మీ పుస్తకాలు చదివితే చాలు. మీరు డిఎడ్లోనో బిఎడ్లోనో చదివిన పుస్తకాలతో పాటు ఆ స్కూల్ పుస్తకాలు చదివితే చాలు. ఆ విధంగా మీరు ఓన్లీ వాటికి కన్ఫైన్ అయ్యి మీ కంటెంట్ ప్లాన్ ఉండాలి. ఇలా మీరు ఎన్ని ఎగ్జామ్స్ రాసిన ప్రణాళిక తయారు చేసుకోవచ్చండి. అందుకే పరీక్షకు తగ్గట్టు ప్రణాళిక, ఆశయాలకు తగ్గట్టు ప్రణాళిక, మన బహుళ ఆప్షన్స్ అంటే మల్టిపుల్ ఆప్షన్స్కు అనుకూలంగా ప్రణాళిక ఉండాలి. ఏదో గుడ్డెద్దు చేయలు. నేను ఇంత ఎందుకు ఎక్సర్సైజ్ చేపిస్తున్నానంటే మీతో, సక్సెస్ అనేది అంత సింపుల్ కాదు. ఫస్ట్ పాయింట్, మీరు చదివి విఫలమయ్యి ఫెయిల్యూర్ క్యాండిడేట్ అనిపించుకోవాలి అనుకుంటే మీ ఓన్ స్టడీ చేయండి. లేదు మీరు సక్సెస్ఫుల్ క్యాండిడేట్ అనిపించుకోవాలి అనుకుంటే నేను చెప్పినట్టుగా ఒక సైంటిఫిక్ వేలో వెళ్ళండి. I think మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. సో my dear friends, మరొక ఎపిసోడ్తో కలుద్దాం. Thank you.